కాళోజీ నారాయణరావు గారి వర్ధంతి రోజు వచ్చేసింది. ప్రతి సంవత్సరం నవంబర్ పదమూడున ఆయనను గుర్తు చేసుకుంటాం. రెండు వేల రెండులో వరంగల్లో ఆయన పరమపదించారు. మరణాంతరం కూడా ఆయన సేవలు, రచనలు ప్రజల మనసుల్లో నిలిచిపోయాయి.
నిజమే, ఆయన జీవితాన్ని చూస్తే పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన కర్ణాటకలోని రత్తిహళ్ళి అనే చిన్న గ్రామంలో జన్మించారు. కాని ఆయన పేరు మాత్రం తెలంగాణ అంతటా మారుమోగింది. ఎందుకంటే ఆయన కలం సామాన్య ప్రజల గొంతుకగా మారింది.
కాళోజీగారు telugu, మరాఠీ, కన్నడ, హిందీ, ఉర్దూ భాషల్లో రచనలు చేశారు. ముఖ్యంగా నా గొడవ అనే కవితా సంకలనం ఆయన నిర్భయమైన స్వరం, సామాజిక అన్యాయాలపై పోరాటాన్ని ప్రతిబింబిస్తుంది. అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి అనే ఆయన మాటలు ఇప్పటికీ ప్రజలకు స్ఫూర్తినిస్తాయి.
ఆయన తెలంగాణ భాషా ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. తెలంగాణ యాసను తన రచనల్లో ప్రతిబింబిస్తూ ప్రజల్లో చైతన్యం రగిలించారు. అందుకే సెప్టెంబర్ తొమ్మిదిన తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటారు.
పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆయనకు పద్మవిభూషణ్ పురస్కారం లభించింది. అంతేకాదు, తన శరీరాన్ని కాకతీయ మెడికల్ కాలేజీకి దానం చేయడం ద్వారా మరణాంతరం కూడా ప్రజలకు సేవ చెయ్యాలన్న ఆయన ఆలోచన ఎంత గొప్పదో చెప్పాల్సిన అవసరం లేదు.
తెలంగాణ భాష, సంస్కృతి, ప్రజల హక్కుల కోసం పోరాడిన ఆయన జీవితాన్ని తెలుసుకోవడం ప్రతి ఒక్కరికీ అవసరం.
ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా కాళోజీగారి నా గొడవలోని మాటలు మనందర్నీ ఆలోచింపచేస్తున్నాయి. అన్యాయాన్ని ఎదిరించాలన్న ధైర్యాన్ని, ప్రజల కోసం నిలబడాలన్న స్ఫూర్తిని ఆయన మనకు అందించారు.
ఆయన జీవితాన్ని, రచనలను గుర్తు చేసుకుంటూ మనం కూడా సమాజంలో మార్పు కోసం కృషి చేయాలని ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుందాం. కాళోజీగారి సేవలు, సాహిత్యం, ధైర్యం ఇవన్నీ మనకు మార్గదర్శకం.
కాళోజీగారి వర్ధంతి సందర్భంగా ఆయనకు మన హృదయపూర్వక నివాళులు.